ఇక్కడ రాసిన కాన్సెప్టు మామూలుగా ప్రతి ఒక్కరు ఏదో కార్యక్రమం పెట్టినప్పుడు రాత రాయడము అది కామన్ ఒక కవి రాస్తే అంతకంటే ఎక్కువ రాస్తారు కానీ ఇది వాస్తవం ఇక్కడ రాసిన విషయం ఆయన ఎంపీగా నేను ఎమ్మెల్యేగా కూడా పనిచేసిన వాళ్ళన్న రాజశేఖర రెడ్డి గారు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ నాన్న రాజారెడ్డి కూడా మా కుటుంబానికి చాలా ఆప్తులు కానీ సమీకరణ మారింది సమస్యలు మారినాయి నేను కూడా రాజకీయంగా విభేదించిన కానీ ఎప్పుడు కూడా మేము కూడా ఫ్యాక్షన్ చేసినాం ఇటువంటి దరిద్రమైన ఆలోచన ఎప్పుడు చేయలే ఏంది ఇది మీ మూడ బతుకు చేస్తే చేయండి వాళ్ళ పాపము వాళ్ళ సచ్చి సునమైతే అంటే వాళ్ళ మీద కేసు పెట్టాడు మీ బతుకు మా మీద పెట్టినారు నేను ఆ రోజే చెప్పిన నన్ను ఉరిది ఇప్పుడు సంబంధం ఉంటే ఇప్పుడు వృధి ఇవ్వండి ప్రతిసారి చెప్తానే ఉన్నాం వాళ్ళకు ప్రాణం కాదా వాళ్ళది వాళ్ళ కుటుంబ సభ్యులు కాదా అసలు వాళ్ళకు లాయర్ను రాకుండా చేసినారు మేము గట్టిగా నిలబడి మా మీద ఆ రోజు మీకు ఇది ఈ విషయం చెప్తేనే మేము ఈ సభకు అర్థం ఉండేది మీరు బాగా సున్నితంగా నిశ్చితంగా ఆలోచించండి ఆ రోజు జరిగిన తర్వాత వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు పోయినాడు ఏందో చంద్రబాబు నాయుడు ఆదినాని రెడ్డిని అడబెట్టి బీటెక్ అడబెట్టి పొడిచి పొడిచి చంపినామని పొద్దున్నేమో గుండెపోట్రీ మధ్యాహ్నం నాలుగు గంటలకు మారింది మేమన్నా వైరస్ మాదిరి దూరినామా అని పాపం వాళ్ళకి ఏం తెలియదంట ఆమె నాతో మాట్లాడింది సున్నితమ్మ నిన్నమ్మన్నా కూడా అన్న ఇక్కడికి రాండి అని అన్న అమ్మ మేము వస్తాం సబ్జెక్ట్ చెప్తామంటే ఇప్పుడు కూడా వాళ్ళన్న పర్మిషన్ అడిగినా చెప్పండి సబ్జెక్టే చెప్పమంటారు వాళ్ళు ఆ రోజు జరిగిన తర్వాత వాళ్ళకి కూడా తెలియదు అమ్మా నేను ఆ రోజు కూడా మీకు అందరికీ చెప్తున్నా మీరు పాపం నాకు ఒకసారి చెప్తుంటే నాకు బాధలేసింది మీకు ఎట్లా తెలుస్తుంది ఆ రోజు ఇట్లా దొరుకుతుందని ఇంట్లో వాళ్ళు మామూలుగా ఒకటి సాగుతుంది ఇంటికి కానీ ఈశ్వరుడైనా పట్టలేరు కానీ సిబిఐళ్ళు పట్టినారు ఎయిటీ పర్సెంట్ మా ట్వంటీ పర్సెంట్ బ్యాలెన్స్ ఉంది ఆ ట్వంటీ పర్సెంట్ మా బీజేపీ వాళ్ళు కూడా ఖచ్చితంగా న్యాయం చేస్తేనే అది నిజమే న్యాయం అది కూడా కాకుండా మీరు ప్రజాకోర్టులో కూడా న్యాయం చెప్పాలి వాళ్ళకు ఇప్పుడు ఆమె ఆ మంది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున ఆమె ఫైట్ చేస్తుంది చేతనైతే ఆమెకు కూడా మేము పార్టీని పక్కన పెట్టి ఆమె సిద్ధాంతాన్ని కూడా మీరందరూ కట్టుబాటు ఉండాల సబ్జెక్టు సబ్జెక్టే రాజకీయం రాజకీయం ఇక్కడ రాజకీయాలకు సంబంధమే రాలే ఇక్కడ ఉండే విషయాలు చాలా లోతుగా ఉన్నాయి సిట్ోళ్ళు నన్ను అడిగినారు రెండున్నర గంటల పాటు సతా ఆ రోజు నన్ను మా వాళ్ళు దగ్గరుండి నేను దాదాపు వంద జీపుల్లో వస్తే నన్ను అనుకున్నారంట గ్యారెంటీ అరెస్టు ఆది నాటి బయటకు రాడని నేను కూడా సబ్జెక్టు తప్పు లేదు కాబట్టి వాళ్ళు అడిగిన క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పిన మీ అందరు విలేకరులకు ఆ రోజు నేను బయట ఎక్స్ప్లెనేషన్ చెప్పిన ఏందేందో కథలు కథలు అడుగుతారు నేను అప్పుడు వాళ్ళని అడిగినా పోలీసులను మీ ఆత్మసాక్షిగా చెప్పండి మేము చేసినామా వాళ్ళే చేయలేదా వాళ్ళ కుటుంబ సభ్యులే చేసినారా లేదా మేము చేసినామంటే మమ్మల్ని ఇక్కడే ఎన్కౌ ఎన్కౌంటర్ చేయమని లేదు లేదండి మేము దానికి లేదు సంబంధం ఓన్లీ ఒక స్క్రిప్ట్ ఇచ్చినారు ఆ స్క్రిప్ట్ ప్రకారం క్వశ్చన్లు అడుగుతున్నాం క్వశ్చన్లు అడుక్కొని ఇంకా ఇంకా మళ్ళీ పదిసార్లు వస్తా కొందరు వచ్చేది విలేకరులు వాళ్ళను బీటెక్ రవిని ఆదినా రెడ్డిని ఎందుకు విచారించలేదని నేను దానికి ఆన్సర్ చెప్పిన ఇక్కడ మీ టీవీ కెమెరా ఒకటి పోయిట్ అది ఇక్కడ ఉండే వాళ్ళు అందరినీ అనుమానపడతారు ఆ కెమెరా ఒక దగ్గర దొరుకుతుంది మిగతా వాళ్ళ దగ్గర ఎందుకు విచారిస్తారు దొరికినారు మీరు కుక్కల మాది దొరికినారు చేసినారు మళ్ళా మళ్ళా చెప్పడం మళ్ళా ఇప్పుడు మళ్ళా రాజకీయాల్లో మళ్ళీ అడ్డపెట్టడం ఇది నేమేనా మీరు దయచేసి ఇక్కడ ఉండే గమనించే వాళ్ళందరూ ఆయన మీద ఎంత అభిమానంగా వచ్చినారో వాళ్లకు గట్టిగా స్టాండ్ ఇచ్చి వాళ్ళు ఏ నిర్ణయం తీసుకునే మేము పరోక్షంగా మేము ఏ పార్టీ అయినా వాళ్ళకు పరోక్షంగా స్టాండ్ ఇచ్చి నిలబడతాం రాజకీయంగా మీరు కూడా గట్టిగా చేతులెత్తి మేము కూడా నిలబడతామంటేనే ఈ యొక్క వివేకానందరెడ్డికి ఆత్మకు శాంతి చేయకూడది ఊరికి వచ్చినాం పోయినామని పెళ్లికి వచ్చినట్టు కాదు ఇది ఇది ఆత్మసాక్షికి నిలబడాలా ప్రజల్లోకి పోవాలా ప్రజాకోట్లో న్యాయం జరగాల ఇదేమి చింతపి ఏదో బా పల్లెల్లో బారా ఆడుకునేట్టు ఆడుకునేటో లేకపోతే బిచ్చల ఆటో ఆడగల వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసి ఇప్పుడే బీటెక్ రవి చెప్పే ప్రకారం ఆడ పులివెందల్లో కూడా వాళ్ళకి హక్కు లేదా ఆడ సభ పెట్టుకునేదానికి అమ్మా మీరు పులివెందలు పెట్టినట్టు మేము వస్తాం మీ పులివెందల సభ జరిగేదానికి మేము గట్టిగా నిలబెడతాం ఇది మంచి చెడ్డల మధ్య పోరాటం ఇది ఆరాటం కాదు పోరాటం చాలా విషయాలు రాజకీయం కూడా అందరము పరోక్షంగా సపోర్ట్ చేయాల్సిన అవసరం తులసిరెడ్డి గారు స్థానికుడు ఆయనకు తెలుసు మరింత లోతుగా మాకు తెలుసు ఇక్కడ కేవైపి రామచంద్రరావు గారికి తెలుసు ఆప్తుడు వాళ్ళ కుటుంబానికి ఆప్తుడు ఆయన కూడా అన్ని విషయాలు తెలుసు వరదరాయుడు గారు వచ్చినారు ఆయన కూడా అన్ని విషయాలు సన్నిహితంగా నడిపినాడు అందరినీ దృష్టిలో పెట్టుకోండి మేమందరం పరోక్షంగా నేనైతే నా డైరెక్ట్గా నేను నేను ఏమైనా పర్వాలే వాళ్ళకు సాయం దానికి వచ్చేదానికి నన్ను చాలామంది వద్దన్నారు ఎవరు వద్దనే దానికి ఒక పపము బాధలో ఉన్నప్పుడు పరిష్కారం చూపినప్పుడే నిజమైన ప నిజమైన పరిష్కారం అది ఆప్తుడుగా ఉండేవాళ్ళు ఆపదలో ఆదుకున్నట్లే ఆప్తులు సమస్యకు డెప్త్గా వాళ్ళు పెట్టినందుకు వాళ్ళు కూడా ఏదో ఒకటి గట్టిగా డిమాండ్ తీసుకోండి మీ నిర్ణయానికి ప్రజా కోర్టులో న్యాయం జరుగుతుంది ఆ బ్యాలెన్స్ కూడా ఇంకా కోర్టులో ఉంది ఆ కోర్టు విషయాల్లో కూడా మేము సహకారం చేస్తూనే ఉన్నాం మరింత సహకారం చేస్తాం నాకైతే ఎంత బాధ ఉందంటే నా భార్య కూడా ఆమె ఎంత బాధపడుతుందంటే నువ్వు ఇంటికి వచ్చేంత వరకు నమ్మకం లేదంటే సత్య దు బీజేపీ దుప్పటి కపుతారని చెప్పుకొని వచ్చినాను అసలు ఆమె కూడా ఒక ఎక్స్ఎమ్మెల్యే పులివెందల సీపల్ రెడ్డి యొక్క కొడుకు కూతురు మనవరాలు పొలివెందలలో అన్ని విషయాలు ఆమె కూడా తెలుసు ఆమెకు చెప్తారంట నువ్వు ఎప్పుడు ఇంటికి వచ్చావో ముందు కాపాడుకొని ఇదే రాజకీయం అంటే ఫ్యాక్షన్ వాళ్ళు కూడా వాళ్ళ పెద్దలు కూడా చాలా ఫ్యాక్షన్ విషయాలు తెలుసు ఇట్లా చేయలే డైరెక్ట్ ఏదన్నా ఉంటే డైరెక్ట్గా జరిగినాయి డైరెక్ట్గా పరిష్కారం చూపినారు కానీ ఇట్లా జరగకూడదు రాజకీయాలు ఇట్లా జరగడం చాలా చాలా విషయాలు నేను మాట్లాడితే నేను ఎందుకు వ్యక్తిగతంగా మాట్లాడినట్టు అనుకుంటారు కానీ ఇది రెడ్డి గారి సాగు ఆ విధంగా జరిగేటకూడదు ఆయన చాలా సన్నిహితంగా ఆయన పాపం ఆయన సొంతంగా బజార్లో టీ తాగిపోయి ఎవరికైనా పనిచేసి బండి బండిలో కూర్చోబెట్టుకొని పోయేవాడు నన్ను కూడా ఎన్నిసార్లు కూర్చోబెట్టుకొని నాకు కూడా రాజకీయాలు చాలా విషయాలు చెప్పినాడు నా కూడా మార్గదర్శకుడు రెడ్డి గారి యొక్క ఆలోచన కూడా ఆయన రాజశేఖరడే చెప్పాడు నా తమ్ముడు నాకంటే కష్టజీవి చాలా సున్నితుడని కాబట్టి అటువంటి వ్యక్తిని ఈ విధంగా చంపడం తప్పు నేను అందరం స్టాండ్ ఇవ్వాలని నా ముందుగా నేను మరింత స్టాండ్ ఇస్తానని హృదయపూర్వకంగా చెప్తూ వాళ్ళ కుటుంబ సభ్యులకు సానుభూతి చెప్తూ నమస్కరిస్తూ సెలవుస్తాను